ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
హాయ్రా సిద్ధా, ఏమైందిరా నడుచుకుంటూ వస్తున్నావు?
కొంచెం అదేం లేదు, పోస్ట్ ఆఫీస్ కాడ కొంచెం పని ఉంటే పోయినా.
పోస్ట్ ఆఫీసా? ఏం పనిరా?
అదేం లేదు, ఏదో లెటర్ వచ్చిందంటే పోయి వచ్చిన.
ఏం లెటర్ రా?
అదంతా చెప్తా, కొంచెం పక్కన కూకుని మాట్లాడదాం బండి.
సరేరా.
సరే.
ఇప్పుడు చెప్పురా, ఏమైంది? ఎందుకు అలా ఉన్నావు?
మీకు తెలుసుగా నేను జాబ్ కోసం ఎంతగా ప్రయత్నిస్తున్నానో, అది ఇన్నాళ్ళకు ఫలించింది.
కంగ్రాట్స్ రా.
కానీ మిమ్మల్ని వదిలి వెళ్ళాలంటేనే చాలా బాధగా ఉంది. ఈ విషయం ఎలా చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తున్నా.
ఫ్రెండ్ అంటే నువ్వేరా. జీవితంలో ఏదున్నా లేకున్నా డబ్బు మనిషి విలువను పెంచుతుందిరా. అయినా మనం విడిపోవట్లేముగా.
అయినా మా ఫ్రెండ్ జాబ్ చేస్తున్నాడంటే మాకు కూడా ఆనందమే కదా. ఎప్పుడు హ్యాపీగా ఉండాలిరా, మనం ఎప్పుడు కలిసే ఉంటాం.
అవును, మన ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇద్దాం అనుకుంటున్నా. గౌతమ్, టోనీ ఏరి?
రే వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంకెంత ఆనందిస్తారో, నేను చెప్పి వాళ్ళని తీసుకొస్తా.
సరేరా.
మామ చెప్పరా.
ఎక్కడ్రా?
వైన్స్ దగ్గర్రా.
అవునా, ఓకే, మేము సిద్ధాంతం తీసుకొని అక్కడికి వస్తాం, మీరు పదండి, అక్కడ కలుద్దాం.
సరేరా వచ్చేస్తాం.
వీళ్ళు ఇంకా రాలే ఏంట్రా? అదిగో వచ్చారా.
హాయ్ రా.
మీకోసమేరా వెయిటింగ్.
సరేరా పదండి పదండి.
బైక్స్ ఇక్కడ పార్క్ చేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలరా.
అవునా, సరే పదండి.
రేయ్, అన్నీ తీసుకొస్తున్నట్టుగా ఏం మర్చిపోవట్లేం కదా?
అన్నీ తీసుకొచ్చాంలే కానీ పదరా.
అమ్మా, ఏం బరువు ఉన్నదిరా ఇది.
తాగినప్పుడు బరువు మొత్తం దిగిపోతుందిరా.
రేయ్, అంత సొల్లాపి ముందు చూసుకుంటూ నడవండిరా.
రే, ఎక్కడ తీసుకెళ్తున్నావు? ఈ దారేనా అసలు?
దారగానే మోసుకున్నాడు రా.
ఒక సుక్క వీరు కోసం ఇంత దూరం అవసరమారా యాడి.
రేయ్ ఆపరా నీ పాట.
అబ్బో సరే సరేలే రోయ్.
అరే ఇది కొంచెం పట్టుకోవారా?
సరేరా ఇవ్వు.
రేయ్ ముందంతా బురదుందిరా, కొంచెం చూసుకుని నడవండి.
అంతా బాగానే వస్తున్నాం కానీ రే బంటి, నువ్వేరా జాగ్రత్త, ఎందుకంటే నీ చేతిలో బీరు పెట్టే ఉంది.
వాయ్యా, ఏం కొండలెక్కిస్తున్నారు రే.
అరే ఇది తాగడానికి ఎంత పడుతుందిరా? అమ్మా ఇంకెంత దూరం రా?
అన్ని దగ్గర కావాలంటుంటాయారా మరి, కొన్ని కొన్నిసార్లు రిస్క్ తప్పదు.
అరే నాకెందుకో భయం భయంగా ఉందిరా.
ఎందుకురా భయం, మేమంతా ఉన్నాం కదా. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు.
అవును, ముందందరు అలానే అంటారు.
మూసుకొని నడవండిరా.
అబ్బా
ఏం చెట్లురా నాయనా ఇవి.
రాళ్ళు రప్పలున్నాయి, జర జాగ్రత్త.
అరే ఇక్కడ బాగుందిరా.
ఓకేరా, బాగానే ఉందిరా.
అవునరా, బాగానే ఉంది, బాగానే ఉంది.
Cheers!
అరే నువ్వు రేపు వెళ్ళిపోతే మాకు పార్టీ ఎవడిస్తాడురా?
ఉన్న వాటిని ఎంజాయ్ చేయరా, రేపటి గురించి వదిలేయ్.
మీరంతా హ్యాపీగా ఉన్నారు కానీ నాకెందుకో భయంగా ఉందిరా.
అరే నువ్వు ఆపరా, రెండో రౌండ్కే ఎందుకురా? అయినా నీకు అంతగా భయపడడానికి ఏముంది? చుట్టూ ఇంత ప్రశాంతంగా ఉండే.
అది కాదురా.
ఏది కాదురా, నువ్వు ఆపరా నీ శక్తులు. హ్యాపీగా ఎంజాయ్ చేయి. వాడు వెళ్ళిపోతున్న బాధ కంటే నీ టెన్షన్ ఎక్కువ ఉంది.
అరే ఇది పట్టుకోరా.
రే అటే పడవు, ఇటు మేమున్నామని మళ్ళీ రా.
ఓకే ఓకే రా, సరేరా. ప్రకృతి అందమే ప్రకృతి అందం. ఆ? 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 రే మీరెంత భయపెట్టించినా నేను భయపడను రా.
మ్మ్. ఆ. ఆ. అబ్బా. ఆ. ఆ.
ఎక్కడికి రా?
ఏ నువ్వు కూడా వస్తావా? ఆ. ఆ. అమ్మా.
అరే వీడు ఎక్కడికి వెళ్ళాడు కదా, ఇంకా రాలేదు, ఏమయ్యాడురా?
నాకెందుకో భయంగా ఉంది. ఇక్కడ ఏదో జరుగుతుందని నా అనుమానం.
అయ్యా నువ్వు ఆగరా, నీకు అన్నీ అనుమానాలే. ఎందుకురా మమ్మల్ని అలా చావగొడతావు? అరే పదండి అతుకుదాం.
రే ఎక్కడ్రా హరి? రే ఎక్కడున్నావురా? రే హరి,
రే హరే, రే ఎక్కడ్రా? అరే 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 హరే, అరే హరే,
రే హరి ఎక్కడున్నారా? హరి.
ఏమైందిరా? అరే ఏమైందిరా?
అరే నేను ముందే చెప్పాను కదరా ఇక్కడ ఏదో జరుగుతుందని. అయినా వీడికి తాగడానికి వేరే ప్లేసే దొరకలేదారా?
అమ్మా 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 అరే లేరా రే లేరా లేరా. నీ అబ్బా, ప్రశాంతత ఇదేనారా? ఒళ్ళంతా హూనమైంది కదరా.
నీ అబ్బా, నేనేమైనా అనుకున్నానా ఇలా జరుగుతుందని?
అసలు తప్పంతా ఎక్కడ జరిగింది? అరే ఎవడ్రా ఈ ప్లేస్ చూసింది?
అవునరా, ఎవడ్రా చూసింది?
మనం వచ్చినప్పుడు ఏదో తీసి పడేశాం, అదేంటి?
ఈ డబ్బలేంటో, ఈ కుంకుమ ఏంటో. ఏ ఛే! రండ్రా కూర్చుందాం, రండ్రా.
ఇదంతా ఎందుకు జరుగుతుందో నాకు ఇప్పుడు అర్థమైందిరా.
ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, దేని గురించి?
ప్రేమ జంటను చంపిన పాపం ఊరికే పోదు కదా.
అది ఇక్కడేనారా?
Seven years back.
ప్రకృతి కూడా మనల్ని పసిగట్టిందిరా. అందుకేరా ఈ అనార్థం. ఎవరు చేసిన పాపం వాళ్ళే అనుభవించాలి, అది కూడా ఈ జన్మలోనే.
జననం మరణం అనేది సహజం, కానీ వాటి మూలాన పాపం పుణ్యం అనేది మనిషి నిర్ణయించుకుంటాడు. కోరికల కోసం స్వార్థం కోసం పరుగులెడుతున్న జీవనం అంత సహజంగా మారదు. పాపం అనేది ఎన్ని జన్మలైనా వెంటాడుతుంది.
Ganesh.
D J D J D J Sai Ganesh Sai Ganesh Ganesh D J D J D J Sai Ganesh Sai Ganesh Ganesh Come on! D J D J D J Sai Ganesh Sai Ganesh Ganesh. Come on!